ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక. విద్యార్థుల భవిత తీర్చిదిద్దే ఉపాధ్యాయుల బ్రతుకు పరిస్థితి అగమ్య గోచరం. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న నామాన వెంకటలక్ష్మి. కాకినాడ జిల్లా పెద్దాపురం మహారాణి కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్న నామాన వెంకటలక్ష్మి సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ఏపీ ఎయిడెడ్ కళాశాలల్లో నాన్ ఎయిడెడ్ లెక్చరర్లుగా పనిచేస్తున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందని, వారి జీవిత కాలాన్ని కళాశాలకు అంకితం చేస్తున్నప్పటికీ వారి ఉన్నతికి ఏ విధంగా ఉపయోగపడడం లేదని, ఎందరో ఎమ్మెల్సీలను పెద్దల సభకు తాము పంపించినప్పటికీ తమ సమస్యను ఎవరూ పట్టించుకోలేదని, part time guest private teachers లెక్చరర్కి సరైన వేతనాలు మరియు సదుపాయాలు కల్పించడం లేదని, ఎయిడెడ్ కళాశాలల్లో దీర్ఘకాలం పనిచేస్తున్న కొందరు కోర్టు ద్వారా జడ్జిమెంట్ పొందడం వల్ల వారికి జీవో జారీ చేసి క్రమబద్ధీకరణ చేసినప్పటికీ కొందరిని గాలికి వదిలేశారని, మిగిలిన వారికి జీవో వర్తింపచేయాలని కోరినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని, అందుకే తామే రంగంలోనికి దిగి తమ సమస్యలను తామే పరిష్కరించుకునే దిశగా ఎన్నికల్లో పోటీకి అడుగులు వేశామని, తాము తీర్చిదిద్దిన విద్యార్థులు తమ తోటి ఉపాధ్యాయులు తమకు అండగా ఉండి ఈ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటును తనకు వేయాలని పిలుపునిచ్చారు.
నమస్కారం, నా పేరు ఎన్వి లక్ష్మి. నేను గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మహారాణి కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్గా, అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ అన్ఎయిడెడ్ లెక్చరర్ సమస్యల గురించి యూనియన్ తరపున ఎన్నో పోరాటాలు చేసి ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే టీచర్ ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడం జరిగింది. నిన్ననే నామినేషన్ వేయడం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం కోసమే నేను నామినేషన్ వేయడం జరిగింది. ప్రధాన కారణం అదే. అయితే ఏంటంటే చాలా కాలంగా మా ఎయిడెడ్ కళాశాలలో అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు గత కాలంలో త్రీ ట్వంటీ ఎయిట్ జీవో ద్వారా కొందరు రెగ్యులర్ వేయడం జరిగింది. ఆ తర్వాత జీవో థర్టీ ఫైవ్ ద్వారా బ్యాన్ విధించినప్పటికీ కూడా కోర్టు ద్వారా కొందరికి జడ్జిమెంట్లు ఇచ్చి రెగ్యులర్ చేశారు. మేము కూడా చాలా మంది కోర్టులో వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పరిష్కారం కాలేదు. సో ఇటువంటి సమస్యలన్నిటి పరిష్కారం కోసం సమస్యల యొక్క తీవ్రత తెలిసిన వాళ్ళైతే దీన్ని పరిష్కారం చేయడానికి వీలవుతుందని చెప్పి ఆ ఉద్దేశంతోనే నేను నామినేషన్ వేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా కాంట్రాక్ట్ లెక్చరర్స్ మరియు part time lecturers, guest lecturers, అలాగే ఎంటీఎస్ టీచర్లు, నైంటీ ఎయిట్ ఎంటీఎస్ టీచర్లు, టూ థౌజండ్ ఎయిట్ టీచర్సు, అలాగే యూనివర్సిటీ ఫ్యాకల్టీ, ఇలా ఎన్నో రకాల టీచర్స్లో ఉండడం జరుగుతుంది. వారందరూ కూడా ఎంతో వేదనపూరితంగా, బాధాకరంగా జీవితం గడుపుతున్నటువంటి స్థితిలో ఉన్నారు. తరగతి గదిలో ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తును ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దాల్సినటువంటి టీచర్ యొక్క భవిష్యత్తు ఈనాడు చాలా అగమ్య గోచరంగా మారింది. ఇటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకునే ఈ బాధలన్నింటినీ ఎలాగైనా మనము కొంతైనా పరిష్కారం చేయడానికి వీలవుతుంది, ఇలా అయితే టీచర్ ఎమ్మెల్సీ ద్వారా అయితేనే వీలవుతుందనే ఉద్దేశంతో మాత్రమే నేను నామినేషన్ వేయడం జరిగిందనమాట.
సో ఈ యొక్క నామినేషన్ ద్వారా నేను నా యొక్క ఉనికిని చాటుకుని, మా యొక్క యూనియన్స్ యొక్క ఉనికిని చాటి మా యొక్క వేదనని ప్రభుత్వానికి తెలియపరచడం కోసం ఈ నామినేషన్ వేయడం జరిగింది. సో అందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకువెళ్తారని, ప్రోత్సహిస్తారని అన్ని యూనియన్ల తరపున నేను వేడుకుంటున్నాను.
కోడిచెట్టి యేసుబాబు, పెద్దాపురం మహారాణి కళాశాలలో ముప్పై సంవత్సరాల నుంచి అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్నాం. నాలానే మా కాలేజీలో ముప్పై మంది నిలువెత్తు జీవితాన్ని ఈ కాలేజీ కోసం, ఈ విధానం కోసం త్యాగం చేయడం జరిగింది. ఎవరికి కూడా ఆర్థికపరమైనటువంటి సుస్థిరత అనేటటువంటిది లేక చాలామంది చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో దీనికి పరిష్కారంగా మా మేడం గారు ఎన్నుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో దానికి మేమందరమే కాకుండా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించినంత వరకు ఉండేటటువంటి అన్ఎయిడెడ్, పార్ట్ టైము, అదే రకంగా మినిమం టైం స్కేల్ తీసుకునేటటువంటి లెక్చరర్స్ అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నారు. ఇది మా కాలేజీకి, మా మేడంకి, మాకు అందరికీ కూడా గర్వకారణంగా మేము దీన్ని భావిస్తున్నాం. అందరూ ఖచ్చితంగా చాలా బలంగా మేడం తాలూకా అభ్యర్థిత్వాన్ని మేమందరూ కూడా సమర్థిస్తున్నాం.